ఈ నెల పదహారు నాన్న ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా కడపలో ప్రభుత్వ రంగంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని ప్రకటన చేసేలా కూటమి నేతలు ఒప్పించే ప్రయత్నం చేయాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ చేశారు శుక్రవారం నాడు కడప నగరంలో కుంటలో ఉన్న సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు కర్నూలు జిల్లా శ్రీశైలం ఓరవకల్లు పర్యటనకి వస్తా ఉన్నాం రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన బీజేపీ రాయలసీమ డిక్లరేషన్ పేరుతో డిక్లరేషన్ని విడుదల చేశారు ఆ డిక్లరేషన్లో రాయలసీమకి ఇరవై వేల కోట్ల రూపాయల నిధిని కేటాయించాలని బీజేపీ ఆ డిక్లరేషన్ పేర్కొంది వీటితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల పూర్తికి ప్రభుత్వం నిధులు కేటాయించాలని పేర్కొన్నారు ఇదే కాకుండా పరిశ్ర పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి అనేక రకాల పరిశ్రమలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పారు విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆ రెగ్యులేషన్లో పేర్కొన్నారు ఈ నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా మోడీ గారిని మేము ఒకే డిమాండ్ చేస్తా ఉన్నాం రాయలసీమ బాగా వెనుకొందిన ప్రాంతం కడప జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతంలో ఉంది ఈ వెనుకబడినటువంటి ప్రాంతంలో రాష్ట్ర విభజన సందర్భంగా విభజన చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో ఉక్కు పరిశ్రమని ఆరు నెలల లోపు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఇప్పుడు అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లా పర్యటనకి వస్తున్న సందర్భంగా విభజన చట్టంలో పేర్కొన్న హామీ మేరకు ప్రభుత్వ రంగంలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు ప్రకటన చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ప్రాంతం బాగా వెనుకబడిన ప్రాంతం అని మీ డిక్లరేషన్లో చెప్పారు ఈ ప్రాంతంలో ప్రత్యేక నిధులు కేటాయించాలని మీ డిక్లరేషన్లో చెప్పారు ఈ ప్రాంత అభివృద్ధికి చర్యలు చేపట్టాలని మీరు ప్రతిపాదన చేశారు ఇన్ని రకాల ప్రతిపాదనలు చేసినటువంటి మీరు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాంతానికి మీరు ఏం చేస్తారని చెప్పి సిపిఎంగా మేము అడగాల్చుకున్నాం కాబట్టి ఇవేమీ అందరు అమలు చేయట్లేదు మీరు మాటలు చెప్పారు అధికారం ఉంది పెద్దగా చెల్లాంచారు ఇప్పుడేమో జిఎస్టీ పేరుతో మేము పెద్ద తగ్గింపు ప్రజానికానికి అమలు చేస్తున్నామని చెప్పి చెప్పారు విపరీతంగా జిఎస్టీ బోరాలు వేసి ఇప్పుడు తగ్గించమని చెప్పడం ఏ రకంగా సమన్ ఇదన్నీ ప్రజలు గమనిస్తున్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బాగా వెనుకబడినటువంటి కడప జిల్లాలో లక్ష మందికి ఉపాధి అవకాశాలు ఉంటాయని మీరే చెప్పారు వివిధ చట్టంలో చెప్పారు ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తామన్నారు ఈ ప్రాంత అభివృద్ధికి నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి మీరు ఇప్పుడు చూస్తే సరిగా ఫ్యూజిబిలిటీ లేదనేటువంటి ప్రాణాలను మీరు చూపించి ప్రైవేట్ రంగంలో ఉపఫ్యాక్టరీ పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది నేను అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని మీరు పక్క పక్కనే మోడీ పక్క పక్కనే తిరుగుతున్నారు కాబట్టి రోడ్ షోలో మీరు ఈ రోడ్ షో సందర్భంగా అయినా నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమ ఏర్పాటు చేయడానికి మీరు ప్రకటన చేయాలి ఈ ప్రాంతానికి ఇరవై వేల కోట్లు మీరు ఏదైతే డిమాండ్ చేసారో అదే డిమాండ్ని ఇప్పుడు అమలు చేయడం కోసం ప్రత్యేక ప్రకటన చేసేందుకు నరేంద్ర మోడీని ఒప్పించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆర్థికంగా ఒప్పించి ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయింపు స్టీల్ ఫ్యాక్టరీ ప్రభుత్వ రంగంలో ఏర్పాటు రెండు ప్రకటన చేయకపోతే రానున్న కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి బీజేపీ నేతలకు మేము విజ్ఞప్తి చేస్తాం కు ఫ్యాక్టరీ ఏర్పాటు ప్రత్యేక నిధుల కేటాయింపు కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తేదీన నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా కడప నగరంలోని ఐటీ శక్తి వద్ద ఉన్న గాంధీ విగ్రహం దగ్గర నిరసన చేపట్టబోతున్నాను ఈ నిరసనలో ప్రజానిక్రమం పాల్గొని చేప్రో చేయాలని మేము విజ్ఞప్తి చేస్తాము